హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. Waste క్లాత్ని ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేది డే 1 వీడియో అప్లోడ్ చేశాను. ఇది డే 2 వీడియో అండి. డ్రెస్ స్టిచ్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ని ఇలా యూజ్ చేస్తున్నాను. హైట్ 6.5 ఇంచ్ తీసుకున్నాను, విడ్త్ 4.5 ఇంచ్ తీసుకొని ఈ విధంగా పీస్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇలా క్లాత్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా చాలా ఈజీగా ఇంట్లో ఉన్న క్లాత్ని రీయూజ్ చేసుకొని మనం చిన్నపిల్లలకి డ్రెస్కి మ్యాచింగ్గా బౌస్ అనేది మేక్ చేసుకోవచ్చు. కొన్నేమో ఇలా బౌ టైప్లో స్టిచ్ చేస్తాను, కొన్నేమో ఫ్లవర్ టైప్లో స్టిచ్ చేస్తాను. డ్రెస్కి మ్యాచింగ్గా చాలా బాగుంటుంది ఇలా స్టిచ్ చేసి మనం పిల్లలకి పెట్టామంటే. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న క్లాత్ని మనం రాంగ్ సైడ్ ఉంది కదా, అది కరెక్ట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత దీన్ని మనం మిడిల్లోకి కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా క్లాత్ని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని మిడిల్లోకి కట్ చేసుకోవాలండి. ఈ బౌస్ని మనం ఇలా మిషన్ పైన అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు అండి. అలా కూడా మనం బౌస్ అనేది మేక్ చేసుకోవచ్చు. దీనికోసం మిషన్ ఉండాల్సిన అవసరం ఏం లేదు. మీరు ముందుగానే మీ టైలర్కి చెప్పాలి, అంటే క్లాత్ మీ ఏదన్నా మిగిలితే కొంచెం ఇవ్వండి, మా పాపకి ఏమైనా ఇలా డిజైన్ చేసుకుంటాం అనేసి వాళ్ళకి చెప్పారంటే ఆ మిగిలిన క్లాత్ని ఇస్తారు. సో దాన్ని తీసుకొని మీరు నచ్చిన విధంగా ఫ్లవర్ టైప్లో ఇంకా ఇలా బౌస్ ఏవైనా స్టిచ్ చేసి పిల్లలకి పెడితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా మిడిల్లోకి కట్ చేసుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత నిడిల్కి 2 వరుసల థ్రెడ్ ఎక్కించుకొని, అంటే దీనికి మ్యాచింగ్గా ఉండే థ్రెడ్ని తీసుకున్నారంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మనం ఇలా స్టిచ్ చేసినప్పుడు కూడా కనిపించకుండా బాగుంటుందండి. ఇలా రన్నింగ్ స్టిచ్ వేసుకొని ఇలా మొత్తాన్ని దగ్గరికి అనేయాలి. ఇలా వేసిన తర్వాత కింద నుంచి ఇలా థ్రెడ్ అనేది రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసామంటే మనకి చూసారు కదా, బౌ షేప్ అనేది నీట్గా వస్తుంది. మీరు బౌ ఇంకా కొంచెం పెద్దది మేక్ చేసుకోవాలంటే క్లాత్ లెంత్ విడ్త్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుందండి. నేను చిన్న పాపకి చేస్తున్నాను కాబట్టి ఇలా చిన్నవి అయితే క్యూట్గా బాగుంటుందని నేను ఇలా చిన్న సైజులో మేక్ చేస్తున్నాను. ఇలా 2-3 సార్లు టైట్గా థ్రెడ్ని రోల్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకున్నామంటే మనకి బౌ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని హెయిర్కి పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉండడం కోసం ఫ్యాబ్రిక్ గ్లూ అనేది పెట్టేసి టిప్ టాప్స్ ఉంటాయి కదా, దాన్ని దీనికి స్టిక్ చేసుకున్నామంటే మనము 1 అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ అలా వదిలేసామంటే దీనికి స్టిక్ అయిపోతుంది. సో ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేస్తూ ఇంకొక బౌల్ని కూడా ఈజీగా మేక్ చేసుకోవచ్చు. మనం బయట నుంచి ఇలాంటివి ఏవైనా కొనాలంటే ఎగ్జాక్ట్ మ్యాచింగ్ అనేది దొరకవు. ఇలా మనం క్లాత్ అంటే మిగిలిన క్లాత్ని యూజ్ చేసుకొని చేసామంటే పర్ఫెక్ట్ మ్యాచింగ్ కూడా ఉంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. ఈ reusable idea మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.